ఈరోజు ఒక ముఖ్య కార్యక్రమం ఏంటంటే బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోవటం ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గతంలో ఒక రెండు మూడు నెలల ముందు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కోవూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గడప గడపకు తిరిగే కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ తీసుకుంటూ రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏ విధమైన లబ్ధి వాళ్ళకి చేకూరుద్దనే అన్నది పూర్తిగా వాళ్ళకి వాళ్ళ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చే విధంగా ఓటీపీ తీసుకొని చేయటం జరిగింది. అదే కార్యక్రమం వేరే విధంగా, అంటే ఒక కార్యక్రమం ఒక్కసారి చేసి ఆగిపోతే మళ్ళీ జనాల్ని రిపీటెడ్గా వాళ్ళకి గుర్తు చేసే విధంగా మళ్ళీ అదే కార్యక్రమాన్ని ఈరోజు బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంగా మళ్ళీ జనాలకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏ విధమైన సంక్షేమ పథకాలు వాళ్ళకి అందుతాయనే ఒక అవగాహన కల్పించడం కోసం ఈరోజు మళ్ళీ ప్రజల్లోకి తెలుగుదేశం క్యాడర్ మొత్తం కార్యకర్తలు అయితే ఏమి నాయకులు అందరూ ఈరోజు ప్రజల్లోకి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఈరోజు కోవూరు నియోజకవర్గ నాయకులకి ఇచ్చిందో ఆ విధంగా అందరం కలిసికట్టుగా జనాల్లోకి పోయి ప్రజల్లోకి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని తీసుకుపోయి విజయవంతం చేస్తామని అందరికీ తెలియజేసుకుంటూ ఇదే వేదిక మీద నుంచి కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ ఒక విషయం తెలియజేస్తాం. గడిచిన పది పదిహేను రోజుల నుంచి రకరకాల ఊహాగానాలు, రకరకాల ప్రచారాలు, వదంతులు ఎవడి ఇష్టానికి వాళ్ళు చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరూ అందరికీ నాదొకటే విన్నపం, అందరూ ధైర్యంగా ఉండండి. బాబు గారు నాయకుల అభిష్టం మేరకే ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. ఆ రోజు యువతకు అవకాశం ఇవ్వాలని పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని మొట్టమొదటగా ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. మళ్ళీ కోవూరు నియోజకవర్గానికి అభ్యర్థిగా కూడా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కూడా గెలవబోయేది పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారే. చంద్రబాబు నాయుడు గారు చాలా ముందు చూపున్న వ్యక్తి, ఆయన ఇచ్చిన మాట తప్ప ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఇక్కడ ఉండే కొందరు స్వార్థపరులు వాళ్ళ స్వార్థం కోసం రకరకాల ప్రచారాలు, రకరకాల పేర్లను తీసుకొని వచ్చి ఒక రకమైన నాయకుల్లో, కార్యకర్తల్లో, అదేవిధంగా ప్రజల్లో ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఎవరు నమ్మొద్దు. ఖచ్చితంగా రేపు రెండో లిస్టులో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి పేరు ఉంటుంది, ఎవరు అధైర్యపడొద్దు. అందరం కలిసికట్టుగా పనిచేసి కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అదేవిధంగా మూడు పార్టీలు కూటమిగా పైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేదాకా మనందరం కష్టపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.